Hi friends, welcome to my channel Rani house wife. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి శారీస్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము, ఫ్రీ షిప్పింగ్ అండి. వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, కాల్ కాల్ చేయడం లేదండి, వాట్సాప్ చేయొచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ ఉందండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. చేసి అడ్రస్ పెడితే ఎక్కడికంటే అక్కడ కొరియర్ చేస్తాం. ఇప్పుడు వచ్చేసి ఈ శారీ మోస్ట్ ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుందండి. క్వాలిటీ విషయంలో ఏం భయపడని అవసరం లేదండి. బ్లౌజ్కి వచ్చేసి ఇలా వర్క్ వచ్చింది, జార్జెట్ అండి. చాలా స్మూత్ క్లాత్ అండి, చాలా బాగుంది. వర్క్ వచ్చేసి హ్యాండ్స్ కట్ వర్క్ వచ్చేసింది. ఇలా ఇలా ఫ్లవర్స్ వచ్చేసాయి. బ్లౌజ్ మాత్రం సూపర్ ఉందండి. శారీస్ వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ శారీ అండి. ఈ లెమన్ అండ్ లైట్ కలర్ అండి, లెమన్ ఎల్లో కలర్. ఈ వర్క్ ఏం పోయేది కాదు, చాలా బాగుంది. కొంగు పాటు పళ్ళు పాటు వచ్చేసి ఇలా ట్యాజిల్స్ వచ్చాయి. ఈ శారీ మొత్తం ఇలానే ఉందండి, బార్డర్ ఏం రాలేదండి శారీకి. మొత్తం శారీ ఇలానే ఉంది, చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చాను, ఒకసారి చూడండి. ఈ శారీ మాత్రం కలర్ చాలా చాలా బాగుందండి. ఈ కొంగు పాటు కూడా ఇలా ట్యాజిల్స్ ఇచ్చారు. వీటికి ఏం బార్డర్ లేస్ ఏం రాలేదండి. బ్లౌజ్ వచ్చేసి అయితే హైలైట్ అండి. ఇప్పుడు ఎలా అవపడుతుందో కలర్ మాత్రం సేమ్ అలానే ఉందండి. ఇది light colour, cream light colour అండి. ఈ కలర్ ఎక్కువ శాతం ఉండేయండి. క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి. ఇది వచ్చేసి డోలా సిల్క్ శారీ అండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆన్లైన్లో ట్రెండింగ్ నడిచే కలెక్షన్ అండి. ఇది వచ్చేసి ఇది ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి ఈ శారీ. ఈ శారీలో కలర్స్ అయిపోయాయండి, ఇది ఒక్కటే పీస్ ఉందండి. చాలా చాలా బాగుంది. ఈ పిక్చర్లో ఎలా ఉందో అలానే ఉందండి సేమ్. ఈ శారీ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి అండి, free shipping అండి. ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నాం, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగే. డోలా సిల్క్ శారీ చాలా బాగుంది. కొంగు పాటు పళ్ళు పాటుకి ఇలా ట్యాజిల్స్ వచ్చేసాయి. చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ చూస్తే మీకే తెలుస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్లో వచ్చేసిందండి. బ్లౌజ్ చాలా బాగుంది. ఈ శారీని నేను చాలా ఇప్పి చూపిస్తే మళ్ళీ మడతేయడం కష్టం అవుతుందని ఇలానే చూపిస్తున్నానండి. క్లాత్ విషయం మాత్రం భయపడని అవసరం లేదండి, చాలా బాగుంది. క్వాలిటీ బాగాలేకున్నా రిటర్న్ తీసుకుంటామండి. చాలా బాగుంది. ఈ సారీ వచ్చేసి మాత్రం ఆర్గంజా టైప్ అండి, చాలా బాగుంది. ఇది గోల్డ్ కలర్ అండి, ఎల్లో గోల్డ్.
కాంబినేషన్లో వచ్చేసింది. బార్డర్ మాత్రం బాగుంది. ఇది వచ్చేసి శారీకి మొత్తం ఇలా వచ్చేసింది. బూటా silver red silver red border వచ్చేసిందండి. బూటాస్ చాలా బాగుంది. ఇది వచ్చి శారీకి వచ్చేసింది. కొంగు పాటు వచ్చేసి బాగుందండి, చాలా గ్రాండ్గా ఉంది. ఫైవ్ నైంటీ నైన్కి ఇంత తక్కువ ఫస్ట్ కాస్ట్కి ఇంత మంచి శారీ అండి. కొంగు వచ్చేసి ఇలా ఉంది, బ్లౌజ్ చూతూ ఇలానే ఉందండి. ఈ శారీ చాలా చాలా బాగుంది, ఇంత తక్కువ ప్రైస్కి అండి. ఎవరికైనా కావాల్సి వస్తే వాట్సాప్లో చెప్పండి, కామెంట్లో చెప్పండి. వాట్సాప్కి పేమెంట్ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. శారీస్ క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. ఇంకా డైలీ వేర్ శారీస్ ఉన్నాయండి, నెక్స్ట్ వీడియోలో పెడతాను. Okay friend.